Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీరా దేవుడికి తన బాధను చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా వెనుక నుంచి కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. మీరా, నీ బాధకు నీ కష్టానికి కారణం నేనే, నన్ను క్షమించు మీరా. నేను నిన్ను చూస్తున్నా కూడా నేనే నీ భర్తనని బ్రతికే ఉన్నానని చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. నన్ను క్షమించు మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. భగవంతుడా, నా భర్తకు పిండ ప్రదానం చేయడానికి గగన్ ఒప్పుకునేలా నువ్వే చూడయ్యా అని చెప్పి మీరా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మా, అంతా మంచే జరుగుతుంది, మీరు ఆందోళన చెందకండి, మీ పెద్ద అబ్బాయి ఒప్పుకుంటాడులేండి, వెళ్ళిరండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి మీరా ఏడుస్తూ అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక మరోవైపు గగన్ శారదను భూమిని తీసుకుని మార్కెట్ వైపు వెళ్తూ ఉంటాడు. బావా, ఇదేంటి ఇటు వస్తున్నావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీరే కదా మార్కెట్కి వెళ్ళాలన్నారు అని చెప్పి గగన్ అంటాడు. బావా, నేను మార్కెట్కి వెళ్ళాలన్నాను, మార్కెట్ కంటే ముందే గుడికి వెళ్ళాలనుకున్నాం బావా, ఆ తర్వాతే మార్కెట్కి అనుకున్నాం అని చెప్పి భూమి అంటుంది. అంతేనా, ఇంకేమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా అని చెప్పి గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ బావా అని భూమి అంటూ ఉంటే, అవునరా గగన్, ముందు మమ్మల్ని గుడికి తీసుకెళ్ళరా అని చెప్పి శారద అంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ గుడి దగ్గర కారు ఆఫ్ చేస్తాడు. ఒరే గగన్, ఇక్కడే వెయిట్ చేస్తావా, గుళ్ళోకి వస్తావా అని శారద అడుగుతూ ఉంటుంది. నాకు ఆ దేవుడంటే పెద్ద నమ్మకం లేదు, ఆయన పైన భక్తి అంతకంటే లేదు, మీరే వెళ్ళరండి, ఇక్కడే వెయిట్ చేస్తాను, త్వరగా రండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, సరేరా గగన్ అని చెప్పి శారద అంటుంది. ఇక భూమి శారద ఇద్దరూ కలిసి కంగారు పడుతూ గుళ్ళోకి వెళ్తూ ఉంటారు. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు కంగారు పడుతున్నారు, వీళ్ళిద్దరూ నాకు చెప్పని రహస్యం ఏం దాచిపెడుతున్నారు అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మయ్య, బావ గుళ్ళోకి రాకపోవడం మంచిదైంది అత్తయ్య అని చెప్పి భూమి శారదతో చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, మీ మామయ్య ఎక్కడుండుంటారు, ఇంతమందిలో మనం మీ మామయ్యను ఎక్కడైనా వెతుకుతాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక్కడే ఎక్కడో ఉంటారులే, రండి అత్తయ్య వెళ్ళి వెతుకుదాం అని చెప్పి భూమి అంటుంది. భూమి శారద ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఎక్కడా కనిపించడు. ఇక ఇదేంటి మామయ్య ఇందాకలా బావ ఫోన్ మాట్లాడటం విన్నారు కదా, అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారా, మామయ్య ఇక్కడ లేడేంటి అత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉందమ్మా భూమి అని శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మామయ్య ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేస్తారో ఏంటో, ఫోన్ చేయాలన్నా బావ ఎక్కడ లిఫ్ట్ చేస్తాడోనని మామయ్యకు కూడా భయం ఉండుంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును భూమి, మీ మామయ్య ఇక్కడే ఎక్కడో ఉండుంటే బావుండు, మనకి కనిపిస్తే బావుండు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ మాస్క్ వేసుకుని తలకు క్యాప్ పెట్టుకొని భూమి శారదల దగ్గరకు వచ్చి వెనుక నుంచి శారదపై చెయ్యి వేసి శారద అని చెప్పి అనటంతో శారద ఒక్కసారి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది.
నేనే శారదా, అంతలా కంగారు పడుకు అని కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి మీరు ఇక్కడే ఉన్నారా? గగన్ మాట గుర్తుపట్టి వెళ్ళిపోయారేమో అనుకొని కంగారు పడుతున్నాం నేను భూమి అని చెప్పి శారద అంటుంది. గగన్ గుళ్ళోకి వస్తాడేమోనన్న అనుమానంతో నేను చాటుగా దాక్కున్నాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అయినా గగన్ ఎందుకు వచ్చాడు శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. బావకు మా పైన అనుమానం మొదలైంది మోయ, అందుకే వచ్చారు అని చెప్పి భూమి అంటుంది. ముందు అర్జెంటుగా మనం ఇక్కడి నుంచి బయటపడాలి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం శారద, ఎక్కడ ఉండాలి నేను అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు మావయ్య, మీకు ఒక షెల్టర్ ఏర్పాటు చేశాను అని చెప్పి భూమి అంటుంది. షెల్టర్ ఏర్పాటు చేశావా భూమి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, అవును మావయ్య ఏర్పాటు చేశాను అని చెప్పి భూమి అంటుంది. అమ్మా భూమి, మీ మావయ్యకు ఆ అడ్రస్ ఏదో చెప్పు, తరువాత వెళ్ళి కలుద్దాము. ఇప్పుడు ఇక్కడే ఎక్కువసేపు ఉంటే గగన్కి అనుమానం వస్తుంది, గగన్ సరాసరి గుళ్ళోకి వస్తాడు అని చెప్పి శారద అంటుంది. అత్తయ్య బావకు కనిపించకుండా మామయ్యని తీసుకొని ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అత్తయ్య అని చెప్పి శారద అంటుంది. అమ్మ గగన్ మన కోసం వెతుకుతాడు కదమ్మా, వాడి అనుమానం ఇంకా బలపడుతుంది కదమ్మా అని శారద అంటుంది. ఏం పర్వాలేదు అత్తయ్య, నేను మేనేజ్ చేస్తాను కదా, ముందైతే మనం ఇక్కడి నుంచి బయటపడదాం అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి శారద కృష్ణప్రసాద్ని తీసుకుని గుళ్ళో నుంచి గగన్ చూడకుండా మెల్లగా బయటికి వెళ్ళిపోతారు. అమ్మయ్య, బావ కంట పడకుండా మనమైతే గుళ్ళో నుంచి బయటకు వచ్చేసాం మాయ, మీకు ఏర్పాటు చేసిన షెల్టర్ చూపిస్తాను పదండి అని చెప్పి భూమి అంటుంది. ఇక మరోవైపు గగన్ కారులో కూర్చొని అమ్మ భూమి గుళ్ళోకి వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఫోన్ ఉంది కదా ఫోన్ చేద్దాం అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. శారద ఫోన్కి గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు శారద అమ్మ భూమి గగన్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు అత్తయ్య, కట్ చేసి పడేయండి అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి వాడు నన్ను తిడతాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటి మీ అబ్బాయి మిమ్మల్ని తిడతాడా, నమ్మే మాటేనా అని చెప్పి భూమి అంటుంది. ప్లీజ్ భూమి అని శారద అంటూ ఉంటే ఫోన్ ఇలా ఇవ్వండి అని చెప్పి శారద ఫోన్ తీసుకొని స్విచ్ ఆఫ్ చేస్తుంది. అమ్మ ఫోను ఆ రాక్షసి దగ్గర ఉండి ఉంటుంది, అందుకే స్విచ్ ఆఫ్ చేసింది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. గుళ్ళోకి వెళ్ళి అమ్మను తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ కోపంగా గుళ్ళోకి వెళ్తాడు. శారదా భూమిల కోసం గుడంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా శారదా భూమి కనిపించకపోవడంతో గగన్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. ఈ భూమి నన్ను మళ్ళీ మాయ చేసినట్టుంది, మహమ్మారి రాక్షసి నన్ను బోల్తా కొట్టించడంలో ముందు కూర్చుంటుంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఎక్కడికి పోతారు, ఇంటికే వస్తారు కదా, వాళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి గగన్ మనసులో అనుకుని గుడి దగ్గర నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు మీరా గుడి దగ్గర నుంచి ఇంటికి వెళ్తుంది. మీరా గుడికి వెళ్ళావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును వదిన, ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పి దేవుణ్ణి మొక్కుకోవడానికి గుడికి వెళ్ళాను అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. పిచ్చి మీరా, ఆ కేపీ బ్రతికే ఉండి మనతో దోబూచిలాటాడుతున్నాడు, ఆ విషయం నీకు తెలియట్లేదు. ఎలాగైనా సరే కృష్ణప్రసాద్ బ్రతికున్నాడని భూమి శారద నోటితోని చెప్పిస్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా బావా మీరాని చూసావా, పాపం పిచ్చిదైపోతుంది బావా, ఒక్కసారి భూమికి ఫోన్ చేసి గగన్తో పిండ ప్రదానం చేయించమని చెప్పు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే ఫోన్ చేస్తాను అపూర్వ అని చెప్పి శరత్ చంద్ర భూమికి ఫోన్ చేస్తాడు. ఇక మరోవైపు భూమి శారద కృష్ణప్రసాద్ని తీసుకుని ఒక ఇంటి దగ్గరకు వెళ్తారు. మావయ్య, మీకోసం నేను ఏర్పాటు చేసిన షెల్టర్ ఇదే మావయ్య, మీరు ఇక్కడుంటే ఎవరికి ఎలాంటి అనుమానం రాదు మావయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలనమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మావయ్య, నేను మీ మేనకోడల్ని, మీకోసం ఈ మాత్రం చేయలేనా? మన మధ్య రుణాలు ఇలాంటి మాటలు రాకూడదు మావయ్య అని చెప్పి భూమి అంటుంది. అవును భూమి, మీ మావయ్య నేను ఏమిచ్చి కూడా నీ రుణం తీర్చుకోలేము అని చెప్పి శారద అంటుంది. ఇప్పటి వరకు మావయ్య ఇలాంటి మాటలు మాట్లాడాడు అనుకున్నాను, నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అప్పుడే భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఫోన్ రింగ్ అవుతుంది, గగనేనా అని శారద కంగారు పడుతూ ఉంటుంది. బావే అయ్యుంటాడు, ఇప్పుడు మీ అబ్బాయితో ఎలా ఆడుకుంటానో చూడండి అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి ఫోన్ దగ్గరకు వెళ్ళి చూసేసరికి ఫోన్లో నానా అని చెప్పి పడుతూ ఉంటుంది. అత్తయ్య ఫోన్ చేస్తుంది, బావ కాదు అని చెప్పి భూమి అంటుంది. ఇంకెవరు భూమి, అంత కంగారుగా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మా నాన్న ఫోన్ చేస్తున్నారు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. మీ నాన్న ఏంటో లిఫ్ట్ చేసి మాట్లాడమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఇక భూమి సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నానా అని భూమి అంటూ ఉంటే నీతో మాట్లాడాలి అని చెప్పి శరత్చంద్ర కోపంగా అంటూ ఉంటాడు. ఇప్పుడే బయలుదేరి వస్తాను నానా అని చెప్పి భూమి అంటుంది. సరే నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా ఇంటికి వచ్చేయ్ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏంటమ్మా భూమి అంత సంతోషంగా ఉన్నావు అని శారద అడుగుతూ ఉంటుంది. నాన్న నాతో మాట్లాడాలని ఫోన్ చేశారు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఎంత మంచి వార్త చెప్పావమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవును, నాన్న ఇంత తొందరగా నన్ను క్షమిస్తారని అనుకోలేదు అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. త్వరగా వెళ్ళి మీ నాన్నను కలువమ్మా, లేదంటే ఆ అపూర్వ మీ నాన్న మనసుని మార్చేయొచ్చు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, నేను బయలుదేరతాను, మావయ్య మీరు అత్తయ్య కాసేపు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి భూమి చెప్తుంది. సరే భూమి, జాగ్రత్తగా వెళ్ళిరమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక భూమి చాలా సంతోషంగా శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే దారిలో గుడి కనిపిస్తుంది. అన్న అన్న 2 నిమిషాల్లో గుడికి వెళ్ళొస్తాను, ఆగవా అని చెప్పి ఆటో డ్రైవర్ని అడుగుతూ ఉంటుంది. త్వరగా రమ్మా అని చెప్పి ఆటో డ్రైవర్ చెప్తాడు. ఇక భూమి చాలా సంతోషంగా గుళ్ళోకి వెళ్ళి, మా నాన్న ఇంత తొందరగా నన్ను క్షమిస్తాడు అనుకోలేదు, అలాగే మా నాన్న నన్ను బావను ఇద్దరిని క్షమించి బావను అల్లుడిగా అంగీకరించేలా చెయ్యి స్వామి అని చెప్పి భూమి దేవుడికి నమస్కారం చేసుకుని ఆటో దగ్గరకు వచ్చి అన్న త్వరగా పోనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఆటోలో శరత్చంద్ర ఇంటి దగ్గరకు చేరుకుంటుంది. ఇక శరత్చంద్ర అప్పటికే భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. భూమి సంతోషంగా ఇంట్లోకి వెళ్ళి నానా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఈ తండ్రి ప్రేమను కోరుకుంటున్నావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. కోరుకోవటం ఏంటి నాన్న, ఈ తండ్రి ప్రేమ కోసం ఎప్పుడు దొరుకుతుందా అని ఒక వరంలా ఎదురు చూస్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. అయితే నేను చెప్పినట్టు చేస్తావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం చేయాలో చెప్పండి నాన్న, చేస్తాను అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయలేదు. కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చెర్రి చేతుల మీద జరిపిద్దామనుకుంటే గగనే పిండ ప్రదానం చేయాలని కృష్ణప్రసాద్ మీరా కళ్ళలో కనిపించి చెప్పాడంట. అందుకు పిండ ప్రదానం ఆగిపోయింది. గగన్ మేం చెప్తే ఒప్పుకోడు, నువ్వు ఎలాగైనా సరే గగన్ని ఒప్పించు. గగన్ పిండ ప్రదానం చేయటానికి ఒప్పుకుంటే నిన్ను నా కూతురుగా దగ్గరకు తీస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నిన్ను క్షమిస్తాను, నువ్వు ఎప్పుడైనా ఈ ఇంటికి రావచ్చు వెళ్ళొచ్చు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి షాకింగ్గా శరత్చంద్ర వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి గగన్ నువ్వు చెప్తే ఒప్పుకుంటాడు కదా, ఒప్పిస్తావు కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా వల్ల కాదు నాన్న అని చెప్పి భూమి అంటుంది. అదేంటి అలా అంటున్నావు, ఈ నాన్న ప్రేమ నీకు వద్దా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నాన్న ప్రేమ కావాలి, అలా అని చెప్పి బావను ఇబ్బంది పెట్టలేను, బావను బాధ పెట్టలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే ఏంటి భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మామయ్యను తండ్రిగా కూడా లెక్కయ్యని బావ దగ్గరకు వెళ్ళి కృష్ణప్రసాద్ మామయ్యకు పిండ ప్రదానం చేయమని ఎలా అడగను నానా అని చెప్పి భూమి అంటుంది. అంటే ఏంటి ఈ నాన్న ప్రేమ నీకు అక్కర్లేదా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నాన్న ప్రేమ కావాలి, అలాగే బావ ప్రేమ కూడా కావాలి నాన్న అని చెప్పి భూమి అంటుంది. అవన్నీ నాకు అనవసరం, గగన్తో ఒప్పిస్తావా లేదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా వల్ల కాదు నాన్న అని చెప్పి భూమి అంటుంది. అయితే ఈ ఇంట్లో నీకు పని లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక మీరా చెర్రి భూమి దగ్గరకు వచ్చి, భూమి కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాము, అన్నయ్యను ఎలాగైనా ఒప్పించు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీ అన్నయ్య సంగతి తెలిసి కూడా అలా మాట్లాడతావేంటి చెర్రి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఈ విషయం తప్ప మీరు ఏదడిగినా చేస్తాను అని చెప్పి భూమి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అపూర్వ భూమి నా వల్ల కాదని చేతులెత్తేసింది. ఆ గగన్ దగ్గరకు వెళ్ళి పిండ ప్రదానం చేస్తాడో లేదో నేనే డైరెక్ట్గా మాట్లాడతాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా నువ్వు వెళ్తే వాడు నిన్ను అవమానిస్తాడేమో అని చెప్పి అపూర్వ అంటుంది. వాడు అవమానించినా పర్వాలేదు, నా చెల్లెలు సంతోషం కావాలి నాకు అని చెప్పి శరత్చంద్ర గగన్ ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు భూమి శారద ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను, నన్ను బోల్తా కొట్టించి ఎక్కడికి వెళ్ళారు మీరిద్దరూ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు, మేము గుళ్ళో నుంచి వచ్చేసరికి నువ్వే మాకు కనిపించలేదు, ఆటోలో వచ్చాం ఇంటికి అని చెప్పి భూమి చెప్తుంది. అవునా, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి గగన్ అంటాడు. నిజమే బావా అని చెప్పి భూమి అంటుంది.
ఇక అప్పుడే శరత్ చంద్ర గగన్ ఇంటికి వచ్చి గగన్ గగన్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. గగన్ డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న శరత్ చంద్రాని చూసి షాక్ అయ్యి, ఏంటి శరత్ చంద్ర ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కేపీకి నువ్వు పిండ ప్రదానం చేయాలి గగన్ అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. భూమి తండ్రిగా ఈ విషయం నన్ను అడుగుతున్నావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నా చెల్లెలికి అన్నగా అడగటానికి వచ్చాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. నా దృష్టిలో కృష్ణప్రసాద్ ఎప్పుడో చచ్చిపోయాడు, ఆయనకి ఎప్పుడో పిండ ప్రదానం చేసేశాను, మర్యాదగా ఇక్కడి నుంచి నడు అని చెప్పి గగన్ అంటాడు. రే గగన్, ఎందుకురా నీకంత పొగరు, ఎందుకురా నీకంత అహంకారం అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. మిస్టర్ శరత్ చంద్ర, నువ్వు నా ఇంటికి వచ్చావు, ఆ విషయం మర్చిపోతున్నావు అని చెప్పి గగన్ అంటాడు. నీ ఇంటికి వచ్చినా నేను న్యాయంగానే మాట్లాడటానికి వచ్చాను కదరా అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. నాకు అవన్నీ అనవసరం, మా ఇంట్లో ఆ కృష్ణప్రసాద్ పేరు వినిపించటానికి వీల్లేదు, మర్యాదగా బయటికి నడు అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు పిండ ప్రదానం చేస్తా అనే వరకు నేను ఇక్కడి నుంచి కదలను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. మర్యాదగా చెప్తుంటే అర్థం కావట్లేదా అని చెప్పి గగన్ శరత్ చంద్ర షర్టు పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.